Tirupati సీటును జనసేనకు కేటాయించడంతో tirupati మాజీ mla sugunamma మనస్తాపానికి గురయ్యారు. తాను జీర్ణించుకున్న తన కేడరు జీర్ణించుకోలేకపోతుందని ఆమె అన్నారు. ఇక చంద్రబాబు tirupati సీటుపై పునరాలోచించాలని అంటున్న tirupati మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మతో మా ప్రతినిధి Kiran face to face.
Sugunamma ఎంతో గత పది సంవత్సరాల నుంచి కూడా tirupati నియోజకవర్గంలో అటు టీడీపీలో కావచ్చు, అదేవిధంగా ప్రజారాజ్యం పార్టీలో ఉండవచ్చు, గత పది సంవత్సరాల నుంచి కూడా tirupati నగర వాసులకు ఎంతో సుపరిచితంగా ఉన్నారు. ఎందుకంటే ఎంత కష్టపడ్డాడు కూడా. అయితే ఈసారి ఈ రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి ఎన్నికలకి సంబంధించి తనకు సీటు రాకపోవడంతో ఒక్కసారిగా మనస్తాపంగా గురైనట్టున్నారు. మనతో పాటు మాజీ mla sugunamma గారు ఉన్నారు. మేడం అడిగి మరి మాట్లాడించే ప్రయత్నం చేస్తాం. మేడం చెప్పండి మేడం, గత పది సంవత్సరాల నుంచి కూడా మీరు పార్టీలో ఎంతో కష్టపడుతున్నారు. ఇట మీ భర్త ఉన్నప్పటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలోకి మీరున్నప్పుడు అధికారం తెచ్చారు tirupatiకి. అదే ప్రజారాజ్యం పార్టీ ఉన్నప్పుడు కూడా మీరు tirupati ప్రజలను ఆదరించారు. అయితే ఈసారి ఎందుకు మేడం మీకు సీట్ ఇవ్వకుండా ఈ విధంగా జనసేన పార్టీలో ఒకసారి ఆర్ఎన్ శ్రీనివాసులకి ఇవ్వడం జరిగింది? దీన్ని కొంచెం మనస్తాపం కూడా గురినట్టున్నారు, ఏంది అసలు?
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు tirupati నగరం అనేది ఒక ప్రాముఖ్యత కలిగి ప్రపంచంలోనే ఒక ప్రాముఖ్యత కలిగినటువంటి నగరం, ఒక ఆధ్యాత్మిక నగరం. అటువంటి నగరానికి నేను కానివ్వండి, నా భర్త దివంగత నేత వెంకటే వెంకటరమణ గారు కానివ్వండి, పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిది మొదలుకొని కూడా ఒక ప్రజానాయకుడిగా ప్రజల్లోనే ఉంటూ ప్రజాసేవకి రెండు పర్యాయాలు వైస్ చైర్మన్గా, అదేవిధంగా రామిరెడ్డి గారితో కూడా సహకరించి ఆయన ఎమ్మెల్యేగా ఉన్నా ఆయన చైర్మన్గా ఉన్నా కూడా ఆయన అడుగుజాడల్లో నడిచి ఈ రోజున tirupati నగరానికి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఎమ్మెల్యే అభ్యర్థిగా ఓడి ఒకసారి ఓడిపోయినా ఒకసారి గెలిచినా కూడా అత్యధిక మెజార్టీతో ప్రజలు, tirupati నగర ప్రజలు మా కుటుంబాన్ని ఆదరిస్తున్నారనే దానికి అవన్నీ కూడా నిదర్శనాలుగా నిలిచాయి. మరి అటువంటి నేపథ్యంలో మరి నేను నా భర్త చనిపోయిన మూడు నెలలకే కూడా నాకు అవకాశం ఇచ్చి రాజకీయాల్లోకి తీసుకొచ్చినటువంటి మన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి నేను ఎప్పుడు కూడా మరి రుణపడి ఉంటాను, కృతజ్ఞతతోనే ఉంటాను. ఆయన మాటను ఎప్పుడు కూడా శిరసావహిస్తూ tirupati నగరంలో తెలుగుదేశం పార్టీని బలోపేతం చేయడానికి, tirupati తెలుగుదేశం క్యాడరుని మరి అండదండలుగా ఉండడానికి కూడా నేను నా సాయశక్తుల పది సంవత్సరాలు కూడా నేను అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాలు, అదేవిధంగా మొన్న రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో కూడా నేను పోటీ చేయడం జరిగింది, నాకు సీటు ఇవ్వడం జరిగింది. నేను ఆల్మోస్ట్ అంత వేవ్లో కూడా ఆల్మోస్ట్ నేను గెలవడమే జరిగింది. అయినా కూడా కొన్ని అవకతవకల వల్ల పార్టీ అధికారంలోకి రావడంతో అక్కడ కొన్ని తప్పులు జరిగాయి. దానిలో నేను మరి గెలిచినప్పటికి కూడా ప్రకటన అనేది రాలేకపోయింది. మరి ఇటువంటి పరిస్థితుల్లో నేను ఈ నాలుగు సంవత్సరాలు కూడా ఓడిపోయినా గెలిచినా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నేను తెలుగుదేశం పార్టీని బలోపేతం చేస్తూ ఒక పక్క ప్రజల్లోనే ఉంటూ ప్రజలకు అండదండలుగా ఉంటూ ఈ రోజున మరి ఆమెకు టికెట్ రావాలి, తెలుగుదేశం పార్టీలో ఆమెను మేము గెలిపించుకోవాలి అని తహతహలాడుతున్నటువంటి తిరుపతి నగర ప్రజలకి ఒక నిరాశ ఎదురయ్యే విధంగా ఈ రోజున తిరుపతి నగర సీటుని జనసేన కేటాయించడం, జనసేన కేటాయించినప్పటికి కూడా కూటమి అభ్యర్థిని గెలిపించుకునే దిశగా మనమందరం కూడా అడుగులు వేయాలి. ప్రస్తుతం ఉన్నటువంటి పరిపాలన పారద్రోలడానికి సుపరిపాలన మంచి రోజులు మనకు కావాలంటే ఇవన్నీ కూడా త్యాగాలు చేయాల్సిన అవసరం ఉంటుందని మా నాయకుడు చెప్తే, మరి వ్యక్తి ఎవరినైతే అభ్యర్థిగా ప్రకటించారో అభ్యర్థి విషయంలో అయితే మరి తెలుగుదేశం ప్రజలు, తెలుగు తెలుగుదేశం ప్రజలు, తిరుపతి నగర ప్రజలు, తెలుగుదేశం క్యాడరు, నాయకులు అందరూ కూడా ఏకీభవించలేకపోతున్నారు. ఎందుకంటే ఐదు సంవత్సరాలుగా కూడా వైకాపాను మరి దుయ్యారబట్టినటువంటి మనము, మన క్యాడరు, మన పార్టీ ఈ రోజున మరి వైకాపా నుంచి వచ్చినటువంటి అభ్యర్థులకి జనసేన టికెట్ కేటాయించి వారికి పని చేయడం అనడం, వారి వెంట నడవడము, మరి ప్రజలు ఏమనుకుంటారు, ప్రజల దగ్గరికి ఏ విధంగా పోవాలనేదే మా అందరి యొక్క ఆవేదన. కాబట్టి ఈ ఆవేదనతోనే మేము అధినాయకులకి మరొక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం తిరుపతి నగర ప్రజలు, తిరుపతి నగర పార్టీ కోసం, తిరుపతి నగర ప్రాముఖ్యత కోసం ఉందని మేము మరొక్కసారి కూడా మన అధినాయకత్వాన్ని అభ్యర్థిస్తున్నాం.
అంతే మేడం, మీరు అన్నట్టుగా ఇప్పటికి రెండు వేల పంతొమ్మిదిలో మీరు గెలిచినట్టు అనేసి కొన్ని వార్తలు వస్తున్నాయి. దాన్ని మీ కొంతమంది అవకతవకలు అనేసి అంటున్నారు. అసలు ఏంటి మేడం ఆ సబ్జెక్ట్ ఏంది, ఆ కారణం ఏంటి? రెండు వేల పంతొమ్మిదిలో మీరు గెలిస్తే మీరైనా ఏమైనా ఒత్తిళ్ళకి గురి అయినారా, లేకపోతే అసలు ఏంటి మేడం ఆ విషయం ఏంటి మేడం?
ఈరోజు ఆ రోజు పదమూడు రౌండ్లు తిరుపతి కాన్స్టిట్యున్సీ కౌంటింగ్ జరిగితే పదమూడు రౌండ్లలో కూడా పదమూడో రౌండ్లో కూడా నేను మూడు వేల మెజార్టీతో ఆధిక్యతలోనే ఉన్నాను. మరి అటువంటిది లాస్ట్ రౌండ్ ఆపేసి అక్కడ కౌంటింగ్లో మరి పోస్టల్ బ్యాలెట్ తీసుకొచ్చి గందరగోళ పరిస్థితులు సృష్టించి ఒక రెండు వందలు మాత్రం వాళ్లకు ఆధిక్యతను చూపించుకోగలిగారు. కానీ ఆ ఆధిక్యత కూడా పోస్టల్ బ్యాలెట్తో కలిపి ఏడు వందలుగా ప్రకటించుకోవడం జరిగింది. అక్కడ దారుణాతి దారుణం ఏంటంటే ఈ రోజున నేను లాస్ట్ వరకు కూడా అక్కడే ఉన్నాను. నేను డిక్లరేషన్ ఫారం మీద కూడా నేను సంతకం పెట్టకుండా అక్కడ విభేదించి బయటకు వచ్చినటువంటి అభ్యర్థిని నేను. మా అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు అనేది తిరుపతి ప్రజలకు కానివ్వండి, అన్నీ కూడా మరి సమయం ఉంది, ఇంకా అన్నీ కూడా సద్దుమణిగి తప్పకుండా మనకు ఒక మంచి నిర్ణయం వస్తుంది. ఆ నిర్ణయం కోసం వేచి ఉందాం. తప్పకుండా మహాకూటమి విజయానికి పాటుపడదాం, కష్టపడదాం.
ఇది మొత్తం మీద tirupati మాజీ mla sugunamma కొంచెం మనస్తాపానికి గురైన వారి వాస్తవమే అని చెప్తున్నారు. అయితే గతంలో ఏదైతే ఈ వైసీపీలో ఉన్న వాళ్ళు కావచ్చు, అదేవిధంగా కొంతమంది వాళ్ళకి tirupati సీట్ ఇవ్వడం కొంత జీర్ణించుకోలేని పని. అయితే జన అధినాయకుడు ఎవరైతే ఉన్నారో చంద్రబాబు నాయుడు దానికి దానికి అనుకున్నట్టుగానే మేము నడుచుకుంటాము. ఎవరు ఇది ఎవరు ఈ సీటుకి అయితే ఇస్తారో అక్కడికి వాళ్ళకి నిలబెట్టిన తర్వాతే ఆ విజయానికి మేము ఖచ్చితంగా తోడ్పడతాం, tirupati ప్రజలు కూడా తమకు సహకరిస్తారని చెప్పేసి కూడా మాజీ mla sugunamma గారు చెప్పే పరిస్థితి కనిపిస్తుంది.